హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. రాధ మళ్ళీ గర్భం ధరించకూడదన్న విషయం తెలుసుకున్న కృష్ణ రాధకి ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదని అనుకుంటాడు. ఈ దావానలను తన గుండెల్లోనే దాచుకోవాలని అనుకుంటాడు. సోమయ్య, నువ్వు రాధకి దెబ్బ తగిలినప్పుడు అక్కడే ఉన్నావు కదా, రాధను గిరి స్కూటర్తో ఢీకొట్టడం కళ్ళారా చూశానని చెప్పావుగా, ఈ మాటే పోలీసుల దగ్గర సాక్ష్యం చెప్పాలి అన్నాడు కృష్ణ. పోలీసుల మాట వినగానే సోమయ్య ముఖం వెలవెలపోయింది. చేతులెత్తి కృష్ణకి దండం పెడుతూ, డాక్టర్ బాబు, మీరు పెద్దాళ్ళు, మీ గొడవల్లోకి మా బీదాళ్ళని లాగకండి. ఆ దయానిధి గారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడమే ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో మళ్ళీ మా సాల్తీలు కనపడవు. నా 10 ఎకరాల కొండ్ర ఆయనకి తాకట్టు ఉంది. మీరు నన్ను క్షమించాలి. నేను ఏ పోలీస్ స్టేషన్కు రాను అనేసి వెళ్ళిపోయాడు. కృష్ణ చిరాగ్గా చూస్తూ నిలబడిపోయాడు. రాధకి గిరిమూలంగా యాక్సిడెంట్ అయ్యి గర్భస్రావం అయినప్పటి నుంచి అతనికి పిచ్చి పట్టినంత ఆవేశంగా ఉంది. ఆ దుర్మార్గుడిని జైలుకి పంపే వరకు తనకు మనశ్శాంతి లేదు. అతను గిరి మీద కేసు పెట్టాడు. పోలీసులు సాక్ష్యం కావాలన్నారు. కృష్ణ యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడే ఉన్న సోమయ్యని, భీమయ్యని, రంగయ్యని అడిగాడు. భీముడు రంగయ్య ఇంట్లో ఉండి కూడా ఆడవాళ్ల చేత లేడనిపించి ముఖాలు చాటువేస్తే సోమయ్య నిర్మోహమాటంగా దయానిధి గారికి ఎదురు సాక్ష్యం చెప్పి ఈ ఊరిలో బ్రతకలేనని తన మనసులో మాట చెప్పేశాడు. కృష్ణకి ఈ ఆశాభంగం ఇంకా వెర్రెత్తించేట్టు అయింది. వీళ్ళ కోసమేనా తను అన్నీ వదులుకుని ఈ ఊరిలో స్థిరపడదలిచాడు? తనకి అన్యాయం జరిగితే చూసి కూడా చూడనట్టు ఊరుకుంటున్న వీళ్ల కోసమేనా రాత్రింబవళ్ళు ఇంత శ్రమ పడుతున్నాడు? వీళ్ల కోసం హాస్పిటల్, రోడ్డు కావాలని, స్కూలు కావాలని గవర్నమెంట్ దగ్గరికి కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నాడు. అతనికి చెప్పలేనంత విరక్తి అనిపించింది.
ఏమండి మన పాప అంటూ గుర్తుకు తెచ్చుకుని మరీ ఏడుస్తోంది. నిద్రలో నా పాప అంటూ ఏడుస్తోంది. గిరికి శిక్ష పడినట్టయితే అతనికి కాస్తైనా మనశ్శాంతిగా ఉండేదేమో. తనకి ఇంత అన్యాయం చేసినా అతనిని ఏమీ చేయకుండా ఉన్నాడు. ఏమీ ఎరుగని వాడిలా పూల రంగడిలా మరింత ధీమాగా ఊరంతా తిరుగుతూనే ఉన్నాడు గిరి.
కృష్ణకి గిరి అన్నా, ఆ ఊరన్నా, ఆ ఊరు ప్రజలన్నా మహా విసుగు పుడుతోంది. చిరాకు వేస్తోంది. అసహ్యం అనిపిస్తోంది. అతని మనసు బాధగా, అవమానంగా, రంపపు కోతలా ఉంది. కృష్ణ ఆ రోజు ఇంటికి రాగానే ఆనంద్తో నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఈ మాట వినగానే ఆనంద్ తుళ్ళిపడ్డట్టు తిరిగి చూశాడు. అదేమిటి అన్నాడు ఆశ్చర్యంగా. రాధని ఈ ఊరు నుంచి మార్పు కోసం ఎక్కడికైనా తీసుకెళ్ళడం నయమనిపిస్తోంది. గాలి మార్పే అనుకుంటే 10 రోజులు సెలవు మీద వెళ్ళిరా. ఊహు, నాకు ఈ ఊరిలో ఉండాలని లేదు. శాశ్వతంగా ఈ ఊరిని వదిలి వెళ్ళిపోతున్నాను. అదేమిటి కృష్ణ? ఆతురతగా అడిగాడు. కృష్ణ పెదవుల మీద విరక్తి నిండిన చిరునవ్వు మెదిలింది. ఆ కళ్ళల్లో బాధ తొణికిసలాడుతోంది. నేను ఈ ఊరిలో ఉండిపోవాలని, ఈ ఊరికే అంకితం చేయాలని, నా సంసారం ఇక్కడే పెరిగి పెద్దదవ్వాలని, నా తనువు ఇక్కడే తెల్లవారాలని ఎన్నో కలలు కన్నాను. ఆ దయానిధి పంతం నా నిజాయితీ కోసం నా పుట్టబోయే బిడ్డ బలి అయింది. నా ప్రాణం లాంటి రాధ చావబోయి ఎలాగో బ్రతికి బయటపడింది. నేను ఈ ఊళ్ళో ఉంటే ఈ దయానిధి లాంటి వాళ్లకు ఎదురు తిరుగుతాను. తిరగకుండా నేను ఉండలేను. ఈ ఊరి ప్రజలకి వాళ్ళకి ఎదురు చెప్పే ధైర్యం లేదు. అసలు మనిషి నిజాయితీగా బతకాలనుకోవడమే ఒక మహాపరాధం అని తెలుసుకున్నాను. ఆనంద్, నేను సిటీకి వెళ్తున్నాను. ఆ మహానగరంలో ఇక్కడ ఈ పల్లెటూరులో కంటే ఎక్కువ మందికి వైద్యం చేయవచ్చు అతను చేతులు చూసుకుంటూ అన్నాడు. ఈ చేతులు ఎంతమందో బాధాపీడితులకు సేవ చేయాలి. ఎందుకంటే నా బిడ్డలు అనేవాళ్ళని ఎత్తుకుని లాలించే అర్హత వీటికి లేదు కాబట్టి. ఇంతలో రాధ అక్కడికి వచ్చింది. రాధ చిక్కిపోయింది. ఆ కళ్ళల్లో కాంతి, బుగ్గల్లో నునుపు తరిగింది. రాధని చూడగానే కృష్ణ చిత్రంగా క్షణంలో మారిపోయాడు. అతనిలో అదివరకటి నిస్పృహకి ముసుగు పడిపోయింది. అతని ముఖంలోకి అమితమైన హుషారు వచ్చేసింది. రాధని చూడగానే ఎదురు వెళుతూ, రాధ, నీకో శుభవార్త అన్నాడు. ఏమిటండి అంది. మనం ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాం. హైదరాబాద్ మకాం మార్చేస్తున్నాం. హైదరాబాదా? ఎందుకండి? నాకు ఈ ఊళ్ళో ఉండి ఉండి బోర్గా అనిపిస్తోంది రాధా, చేంజ్ కావాలనిపిస్తోంది. ఆనంద్ కూడా అన్నాడు. అవును చెల్లాయి, కృష్ణ హైదరాబాదులో అయితే డాక్టర్గా ఇంకా ఎక్కువ మందికి సేవ చేయవచ్చుననుకుంటున్నాడు.
నువ్వేమంటావు? రాధ నీరసంగా నవ్వింది. ఏమంటానన్నయ్యా, నేను అంటూ నేను ఉంటేగా ఇంకో అభిప్రాయం రావడానికి. ఆయన మాటే నా మాట కూడా. వెరీ గుడ్, భార్య అంటే అలా ఉండాలి. రాధ చెయ్యి నొక్కుతూ అన్నాడు కృష్ణ. అతని కళ్ళల్లో రాధ హైదరాబాద్ ప్రయాణానికి అభ్యంతరం చెప్పకపోవడంతో పెద్ద రిలీఫ్ కనిపించింది. కృష్ణ హైదరాబాద్ వచ్చేశాడు. పద్మ సాయంతో ఇల్లు చిన్నదైనా వసతి గలదే దొరికింది. అతని జీవితం మళ్ళీ మొదటికి వచ్చింది. బ్రతుకు తెరువులాట మళ్ళీ ప్రారంభమైంది. డాక్టర్గా తన ఉనికిని తెలియజేసుకోవడానికి అతనికి మళ్ళీ విశ్వప్రయత్నం చేయాల్సి వస్తుంది. రాధ ఉన్నంతలో సంసారం ఎంతో పొదుపుగా చేస్తోంది. ఆర్థిక సమస్యలు ఉన్నా అన్యోన్యత వీడని ఇద్దరి దాంపత్యంలో అనిర్వచనీయమైన ఆనందం పొందుతున్నారు. అదృష్టం బాగుంటే ఎక్కడున్నా వస్తాయి. కృష్ణ రాధ మెడ చుట్టూ చేయి వేస్తూ, రాధాదేవి గారు, తమరు డబ్బుల గురించిన ఆలోచన మానేసి ఈ కృష్ణుడి గురించిన ఆలోచన చెయ్యండి అనేవాడు. ఈ రాధకి ఈ కృష్ణుడు తప్ప ఇంకో లోకమే లేదండి దొరగారు అనేది రాధ. మీరు ప్రాక్టీస్ పెడితే ఎలాగూ రెస్ట్ దొరకదు, ఇప్పుడైనా రెస్ట్ తీసుకోండి అనేది. రాధ ఒకసారి బజారు నుంచి సామాను తెచ్చింది. కృష్ణ కుర్చీలో కూర్చుని చదువుకుంటున్నాడు. రాధ వెనుకగా వచ్చి కళ్ళు మూసుకోండి అంది. అన్యాయం, నిన్ను చూసి అరగంట అయింది, ఎదురుగా వచ్చిన తర్వాత కూడా కళ్ళు మూసుకోమంటున్నావా అన్నాడు అతను. అబ్బా, మూసుకోమంటుంటే ఎందుకో చెప్పు. నీకో మంచి అందమైనది చూపిస్తాను. చూసిన తర్వాత మీరు అద్భుతం రాధా అనకపోతే నా చెవి కోయించుకుంటాను. అతను నిజంగానా అన్నట్టు చూశాడు. నిజంగా అన్నట్టు చూసింది రాధ. కృష్ణ కళ్ళు మూసుకున్నాడు. ఏదో కాగితం చప్పుడు అయింది. ఇప్పుడు తెరవండి అంది. కృష్ణ తెరిచాడు. అతని ఎదురుగా ముద్దులు మూటగట్టే ముఖంతో, ఎత్తైన పాలబుగ్గలతో, నోట్లో వేలు పెట్టుకుని చిరునవ్వు నవ్వుతూ ఉన్న బాబు క్యాలెండర్ చూపించింది. ఎలా ఉన్నాడు అంది హుషారుగా. తను కూడా మురిపెంగా చూస్తూ చాలా బాగున్నాడు అన్నాడు. రాధ అతని పక్కగా వచ్చి తను కూడా క్యాలెండర్ చూస్తూ, ఏమండి, మన బాబు ఉంటే అచ్చు ఇలాగే ఉండేవాడు కదూ అంటుండగానే రాధ కళ్ళల్లో నుంచి జలజల నీళ్లు ఉబికి వచ్చాయి.
రాధ, అతను చప్పున రాధని దగ్గరకు తీసుకున్నాడు. అతని గుండెల్లో ముఖం దాచుకుంటూ గాద్గదికంగా అడిగింది, ఏమండి, ఒకసారి గర్భం పోతే మళ్ళీ వెంటనే వస్తుందని అమ్మ చెప్పింది. 6 నెలలు అయినా నాకు ఆ అదృష్టం దక్కలేదేమండి అని అడిగింది. కృష్ణ గొంతులో ఏదో అడ్డుపడ్డట్టయింది. రాధ, మనం దేనికైనా మరీ మరీ ఎదురు చూస్తామనుకో, అది దొరకడం ఆలస్యం అవుతుంది. ఆ సంగతి నీకు తెలీదా అన్నాడు. రాధ అవునన్నట్టు తలూపింది. ఏమిటోనండి ఈ డాక్టర్లు ఇన్ని కనిపెడుతున్నారు కానీ ఆడదానికి గంటల్లో పిల్లలు పుట్టే మార్గం చూడరేమిటి? పిచ్చి రాధ. అతను రాధని గుండెలకి నొక్కుకున్నాడు. అతని కళ్ళు విషాదంగా అయ్యాయి. ఆ భయంకర సత్యం రాధకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? గుండెలు పగిలిపోతాయేమో. రాధకి తెలియకూడదు, తన కంఠంలో ప్రాణం ఉండగా తెలియకూడదు
అనుకున్నాడు కృష్ణ. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.